హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో ఇంకొక ఎమ్మీ ఎమ్మీ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. దీనికోసం అయితే కనుక ఒక 300 గ్రాముల వరకు పూరి పిండిని అయితే తీసుకున్నానండి. ఇందులోనే మీకు టేస్ట్కి తగ్గ మీరు పిండి క్వాంటిటీని బట్టి టేస్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు వాముని వేసేసి ఇలా క్రష్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అలాగే ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ఇష్టం లేదు అనుకున్న వారైతే కనుక ఈ ప్లేస్లో ఆయిల్, నార్మల్ కుకింగ్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇవన్నింటిని బాగా పిండిలో బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ లోపైతే నేను మొత్తంగా పిండిని బాగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత కాసేపు అయితే బాగా మర్దన చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఈ రెసిపీకి అయితే మంచిగా టేస్ట్ అయితే బాగుంటుంది. అలా అంతా కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసి మూత పెట్టేసి సైడ్ పెట్టేయండి. నెక్స్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూన్ చొప్పున అయితే ఆవాలు అలాగే జీలకర్రని వేసుకోండి. ఈ రెండు చిటపటలు అయిన తర్వాత సన్నగా తరుక్కున్న వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోండి. ఇలా సన్నగా తురుముకోండి, బాగుంటుంది. అలాగే అందులోనే సన్నగా తరుక్కున్న అల్లాన్ని కూడా వేసేసి ఈ రెండింటిని దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. వేసుకొని వాటిని కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను అయితే కనుక కోసి వేసుకోండి. ఈ మొత్తాన్ని ఒకసారి కాస్త అన్నింటినీ ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరుముకున్న క్యాప్సికమ్ని అయితే వేసుకోండి. క్యాప్సికమ్ లేకపోతే స్కిప్ చేసేయండి, ఉంటే కనుక వేసుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకోండి. పసుపు వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. పసుపు వేయటం వల్ల ఏంటంటే మంచి కలర్ వస్తుందండి. వేసుకోండి. వేసుకొని ఇవంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే కనుక నేను ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నానండి. బాయిల్ చేసి పెట్టుకున్న గ్రీన్ పీస్ని అయితే వేసుకున్నాను. వేసుకొని వాటిని కూడా కాసేపు అయితే కనుక ఇందులో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక 2 బంగాళదుంపలను అయితే ఉడకబెట్టేసి తొక్క తీసేసి ఇలా స్మాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంప తురుమును కూడా తెచ్చి వేసుకున్నాక ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును కూడా వేసేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోండి.
ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టేంత వరకు, అలాగే బంగాళ తురుము కూడా బాగా కలిసేంత వరకు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇంతవరకు మనం ఇందులో సాల్ట్ వేసుకోలేదు కదండి. ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా సాల్ట్ని అయితే వేసుకోండి. వేసుకొని మరొక్కసారి బాగా కలుపుకొని అదంతా దగ్గర పడేంత వరకు వీడియోలో చూపించిన విధంగా కుక్ చేసుకోండి. ఇలా కుక్ చేసుకున్న దాన్ని ఒక సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఈలోపు పిండి అయితే బాగా నాని ఉందో చూస్తున్నారు కదండి. ఇలా నాని ఉన్న పిండిలో నుంచి అయితే ఇలా కాస్త పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత అయితే బాల్లా తీసుకొని దాన్ని రెగ్యులర్గా మనం చపాతీ ఎలా అయితే పాముకుంటామో అదే చపాతీ కర్రతో ఇలా మొత్తం చపాతీని అయితే చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా చపాతీ చేసుకోవాలండి. మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు. ఇలా మీకు ఎంత స్ప్రెడ్ అవుతుంది అది అని తెలుస్తుంది కదండి. మనం చపాతీ చేస్తుంటే ఎక్కడ ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా ఉండకుండా ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో అయితే మనం ఆల్రెడీ కర్రీని అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ మధ్యలో ఆ కర్రీని అయితే కనుక మధ్యలో పెట్టేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చుట్టుపక్కల వాటర్తో అయితే కనుక అప్లై చేయండి. వాటర్ అప్లై చేయటం వల్ల ఏంటంటే మనం ఫోల్డ్ చేసుకునేటప్పుడు బాగా అది స్టిక్ అవుతుంది. ఇలా మొత్తం అంతా నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా మీకు ఎన్నైతే అవుతాయో అన్నింటినీ ఫోల్డ్ చేసుకొని ఓ సైడ్ని అయితే పెట్టేసుకుందాం. నేను ఇక్కడైతే ఒక రెక్టాంగిల్ లేదంటే స్క్వేర్ లాగా అయితే కనుక వచ్చేటట్టు ఇలా ఒక ఫోల్డ్ చేసుకున్నానండి. ఇలాగే ఫోల్డ్ చేయాలని ఏమీ లేదు, మీకు నచ్చే షేప్లో ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ రెడీ చేసుకున్న తర్వాత ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడైనాక ఆయిల్ ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసేసి వన్ సైడ్ కాస్త లైట్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయొద్దండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఏంటంటే బయట డార్క్ కలర్ వచ్చేస్తుంది, కానీ లోన వరకు ఆ క్రిస్పీనెస్ అనేది ఉండదు. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని సర్వ్ చేసుకోండి. సూపర్ ఉంటుంది రెసిపీ అయితే, ఒకసారి ట్రై చేయండి. రెడీ.